మంచు ఫ్యామిలీకి మళ్లీ మంచి రోజులు వచ్చాయి. మోహన్ బాబు, మంచు మనోజుల మధ్య కొన్నాళ్లుగా కొనసాగిన కుటుంబ వివాదాలు కొంతమేర సద్దుమణిగినట్లు కనిపిస్తోంది. మనోజ్ భైరవతో సినిమాల్లోకి రీఎంట్రీ ఇచ్చి మిరాయిలో విలన్ గా అదరగొట్టాడు. మరోవైపు మోహన్ బాబు the Paradise లో నానితో కలిసి విలన్ గా నటిస్తూ కంబ్యాక్ ఇస్తున్నారు.
మంచు ఫ్యామిలీకి మళ్లీ మంచి రోజులు వచ్చినట్లే కనిపిస్తున్నాయి. ఈ మధ్య మోహన్ బాబు, మంచు విష్ణు మీద మనోజ్ గొడవ జరిగింది. ఫ్యామిలీలో జరిగే ఆ గొడవలను బయటపెట్టి నానా హంగామా చేశారు. అయితే మంచు మనోజ్ చేస్తున్న పనులు మోహన్ బాబుని ఇబ్బంది పెడుతున్నా సరే అలా చూస్తూ వచ్చారు. ఇక ఫైనల్ గా ఫ్యామిలీ ఇష్యూ కొంతమేరకు సాల్వ్ అయినట్టే పరిస్థితి కనబడుతుంది. అంతేకాదు, మంచు మనోజ్ సినిమాలో బిజీ అవ్వడం వల్ల మంచు ఫ్యాన్స్ హ్యాపీగా ఉన్నారు. మంచు మనోజ్ లో మంచి ఎనర్జీ ఉంటుంది, అది ఆడియన్స్ ని మెప్పిస్తుంది. అయితే కొన్నాళ్లుగా సినిమాలకు దూరంగా ఉన్న మంచు మనోజ్ మళ్లీ భైరవంతో సర్ప్రైజ్ చేశాడు. ఈ సినిమా కమర్షియల్ సక్సెస్ కాలేదు, కానీ ఆఫ్టర్ లాంగ్ టైం మంచు మనోజ్ స్క్రీన్ మీద చూసేసరికి ఆడియన్స్ ఖుషి అయ్యారు. ఇక తేజ సజ్జా మిరాయిలో మంచు మనోజ్ విలనిజం అద్దిరిపోయింది. సినిమాకు స్టార్ క్రేజ్ అంటే అది మనోజ్ వల్లే వచ్చింది. అఫ్కోర్స్ కార్తిక్ టేకింగ్, తేజ సజ్జా కూడా మరో హైలైట్స్ అయ్యాయి. మంచు మనోజ్ మిరాయితో మంచి సక్సెస్ అందుకున్నాడు. ఈ సక్సెస్ తో మనోజ్ మళ్లీ కెరియర్లో బిజీ కాబోతున్నాడు. ఇక మరో పక్క కలెక్షన్ కింగ్ మోహన్ బాబు కూడా నాని the Paradise లో విలన్ గా చేస్తున్నారు. విలన్ గా మోహన్ బాబు, మంచు మనోజ్ ఇద్దరూ కూడా విలనిజానికి ఒక సపరేట్ క్రేజ్ తెస్తున్నారు. మోహన్ బాబు కెరియర్ మొదట్లో విలన్ గానే చేస్తూ వచ్చి ఆ క్రేజ్ తో హీరోగా టర్న్ తీసుకున్నారు. ఈ మధ్య సినిమాలను పూర్తిగా తగ్గించిన మోహన్ బాబు నాని the Paradise కి మాత్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. మోహన్ బాబు విలనిజం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సో తండ్రి కొడుకులు ఇద్దరూ కూడా నెగిటివ్ రోల్స్ తో తిరిగి కెరియర్ బిజీ చేసుకోవాలని చూస్తున్నారు. అయితే ఇక్కడ విలనిజంలో కూడా తండ్రి కొడుకులు పోటీ పడేలా ఉన్నారు. మిరాయిలో మనోజ్ విలనిజం చూసాం. బ్లాక్ స్వాట్ గా Manoj after long time impress చేశాడు. ఇక పారడైజ్ లో మోహన్ బాబు ఎలా కనిపిస్తారో చూడాలి. పారడైజ్ నుంచి Mohan Babu first look release చేశారు. ఆ లుక్ చూస్తే నాని సినిమాతో మోహన్ బాబు కూడా సూపర్ కంబ్యాక్ ఇచ్చేలా ఉన్నారని చెప్పొచ్చు.